ధనుస్సు రాశిలో జన్మించిన వారి సంపూర్ణ లక్షణాలు. ధనుస్సు రాశిలో జన్మించిన వారు స్వభావరీత్యా కొన్నిసార్లు వేగంగాను మరికొన్నిసార్లు నిదంగా నిదానంగాను స్పందించే లక్షణం ఉంటుంది. నిర్ణయాల విషయంలో కూడా ఇదే వైఖరి కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి స్మితమైన ధోరణి తక్కువగా ఉంటుంది. వీళ్లను ఒకలా ఉంటారు అని అంచనా వేయడం చాలా కష్టంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారు ప్రేరణ ప్రయుక్తమైన ఆశాజనకమైన విరామం లేని వ్యక్తిగా జీవిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా వీళ్ళకి తెలిసిన చిన్న విషయాన్ని కూడా ఇతరులను పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ధనుస్సు రాశి వారికి ఆత్మగౌరవం చాలా ఎక్కువ. అలాగే స్వయం ప్రతిపత్తి కూడా అధికంగా ఉంటుంది. తమ విషయాల్లో ఇతరుల జోక్యాన్ని అస్సలు సహించలేరు. తమ విషయాలను కూడా అవసరమైనంత వరకే ఇతరులకు తెలియజేస్తూ ఉంటారు. తమ విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే అస్సలు ఇష్టం ఉండని వ్యక్తిత్వంతో వెంటనే కోపం చూసే మనస్తత్వం ఉంటుంది. ఆధునిక విద్య విద్యల పట్ల ఆసక్తి, వినూత్న వ్యాపారాలు చేయాలన్న కోరిక, అలాగే రాణించే తత్వం కూడా ఉంటుంది. మేధస్సుతో ఉన్నత స్థానాలను ధనుస్సు రాశి వారు సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధం విరుద్ధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నిటినీ పరిగణలో తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్న నింద అప్పుడప్పుడు భరించవలసి వస్తుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేకపోయామన్న భావన వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాఠాలను మెచ్చుకునే మనస్తత్వం ఉండదు. వాళ్ళను ఏ విధంగా పొగడాలో తెలియక కూడా ఇబ్బంది పడే మనస్తత్వం ఉంటుంది. స్వంత వర్గం వారితోనే బద్ధ వైరం ఏర్పడుతుంది. వారు మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వుతారు. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయనేది వీళ్ల భావనగా ఉంటుంది. అది ఇతరులకి చేతకానితనంగా కనపడుతుంది. ఏ రంగంలో అయినా సరే, ఎవరికైనా సరే మీరు ఆదర్శంగా ఉండాలని మీరు భావిస్తూ ఉంటారు. మీతో మంచిగా వ్యవహరించి మీ వలన పనులు సాధించుకున్న వారు తర్వాత మీకు సహాయం చేయడానికి వెనకాడుతూ ఉంటారు. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సలహాలు కూడా ఇతరుల నుండి అందుకుంటారు. ధనం కొరకు తాపత్రయం పడక వృత్తిలో గౌరవము, పేరు ప్రతిష్టలు కోసం తాపత్రయపడుతూ ఉంటారు. వాటికి అధిక ప్రాధాన్యత కూడా ఇస్తారు.
ధనం కోసం అస్సలు ఆలోచించరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అన్న తేడా లేకుండా సంతానాన్ని సమానంగా చూస్తారు. పెద్ద అంటే జ్యేష్ఠ సంతానం విషయంలో వీళ్ళు జాగ్రత్త పడటం చాలా మంచిది. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలు పాటించాలని ఒత్తిడి చేయక వారి విచక్షణకే వదిలేస్తారు. స్వంత వారిని రక్షించే ప్రయత్నం వీళ్ళు అస్సలు చేయరు. సహాయం చేసే ప్రయత్నం కూడా చేయరు. అందువల్ల నిందలు మోయాల్సి ఉంటుంది. ఏ విషయంలోనూ అధికంగా అతిగా కలగ చేసుకోవడం వీళ్ళకి ఇష్టం ఉండదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. వీరి మాటను గనక ఎవరైనా ధిక్కరిస్తే వాళ్ళని జీవితాంతం కూడా శత్రువులుగానే భావిస్తారు. వీళ్లల్లో బంధువుల వల్ల, కుటుంబ సభ్యుల వల్ల కుటుంబ పరువు.